రామ రామచంద్రవేణి రామోజయ రామ గంగారా గంగా గంగా గంగ నీకు కరుణెత్తు గడియారవమ్మా. ఏ రాఘవ జగతి జగతి రావే జగతి మాణిక్యమ్మ అమ్మల పుట్టింది ఆమంచగరిల్లా కొమ్మల పుట్టింది కోమంచగరిల్లా. కులము జాతి వేరేనా కుప్పన్న ఒకటే మనుషులన్నీ వేరేనా బాలన్నీ ఒకటే నామాలు వేరేనా రాముల వారు ఒక్కవారు అన్నారు.
అటే కూర్చోరు, అటే కూర్చోరు.
మన దేవుడు మల్లయ్య కుల గురువు వీరయ్య. అమ్మా గంగదేవి మేలు మేలాయనమ్మ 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 మేలుగల్ల యాదవాల పాలాయనమ్మ రాజా బందాయనమ్మ. లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి ముద్ర పాడవాడు రావులు చెల్లెలా యాదవుల బాల. అటట్లా ఓ ఏడి ఆవులెవరియో గోవులెవరియో ఆవులా పోలు రాజు అన్న బిడ్డాయో చిన్న బిడ్డాయో. మూడు వంగుల సీరే ముత్యాల రేగే ముత్యాల రేగే ముత్తమరాజు నిన్ను గలవా ముడిసాడ గంగా ఏసాడ గంగా.
మూడు గంగోలు తీరే ముత్యాల రేకే ముత్యాల రేకే ముత్తరాజు రెండు గలవా మూడు తాడి గంగా ఏడు తాడి గంగా.
ఐదు వంగుల సీరే అద్దాల రేగే అద్దాల రేగే రాజు నిన్ను గలవా ఆనందమాయే శివానందమాయే.
ఐదు గంగోలు తీరే హద్దాల రేకే హద్దాల రేకే ఐదు రాజు రెండు గలవా ఆనందమాయే ఆనందమాయే.
ఇట్లా దింపు.
అల్లల్లల్లల్లల్లల్లల్లానే. మరి గంగను కలిస్తే తెల్లార ఓదు పొద్దు కోదు గంగా ప్రార్థన ఒక చోట ఉండని కాని ఉన్నది. మరి వాళ్ళ ఈ రోజు లోపల ఈ జోగపూరు గ్రామం లోపల ఆత్మ వల్ల కన్న తండ్రిరా మరి బయలు వారి ఇళ్ళల్లా కన్న తండ్రి పెద్ద రాములు ప్రాణం వెళ్ళిపోవంగా ముగ్గురు కొడుకుల కనుక్కున్నాడవ్వా ఇద్దరు బిడ్డలు కనుక్కున్నాడు. తన ప్రాణం వెళ్ళిపోవంగా గా కొడుకులకేమంట చెప్పారా గా ఇద్దరు బిడ్డలకేమంట చెప్పే నా కొడక నాగేశు, నా కొడక శేషద్రి, నా కొడక నాగరాజు, నా బిడ్డ నాగమణి, నా బిడ్డ స్వరూప, బిడ్డ మీరు పుట్టిన నాడే బిడ్డ నేను సంబరపడ్డా, నేను సంతోషపడ్డా. ఇలా నా సంభ్రమ శనివాగు నిండుతున్నదే బిడ్డ. నా బిడ్డ లాలా, మీరు పుట్టిన నాడు నా ఇంటి కూరాడు మొలిసిందాని బిడ్డు నేను సంతోషపడ్డనే నా బిడ్డలాలా. ఓ నానా రాములు, నాన్న ఏడాది పొద్దు అవుతున్నదే నానా. నాన్న నీ కొడుకులు నీ కాది కత్తలేరా, నీ బిడ్డలు నీ కాది కత్తలేరా, మనవలు మనవరాలు నీ కాది కత్తలేరా? నీ ప్రాణం వెళ్ళిపోవంగా నువ్వు ఎవరికేమి చెప్పినవే నానా? ఏనంగా నువ్వు వస్తావని నీతో చూడు అన్నవే నానా రాములు.